మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి JS Bavajan. JSB with you YouTube ఛానల్లోకి స్వాగతం. చిత్తూరు జిల్లా పరిధిలోని మదనపల్లి, బంగారుపాళ్యం, దామల్చెరు, చిత్తూరు మామిడి మార్కెట్ యార్డు పరిధిలో టేబుల్ రకాలైన బేనిషా, నీలం, ఇతర కాయల ధరలు గత కొద్ది రోజులుగా పై పైకి ఎగబాగుతున్నాయి. మామిడి సీజన్ చివరి దశకు చేరుకోవడంతో టేబుల్ రకాలు దాదాపు చిత్తూరు జిల్లా పరిధిలో దాదాపు ఎనభై శాతం మేరకు కోతలు పూర్తయ్యాయి. దీంతో వీటి ధరలు రోజు రోజుకు కాస్త పైకి ఎగబాగుతున్నట్టు వ్యాపార వర్గాలు అంటున్నాయి. వీటి కోసం మహారాష్ట్ర, గుజరాత్, ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వ్యాపారులు ఉన్న కాస్త కూస్తో బేనిషా, నీలం మరియు కలర్ ఉన్న తోతాపురి కాయలను కొనుగోలు చేసి వారి వారి రాష్ట్రాలకి ఎగుమతి చేస్తున్నారు. దీంతో టేబుల్ రకాలైన బేనిషా చిత్తూరు జిల్లా పరిధిలోని మామిడి మండిల్లో ఇంచుమించు టన్ను ముప్పై ఐదు వేల నుండి నలభై వేల వరకు పలుకుతుంది. ఇక నీలం విషయానికి వస్తే మంచి కలర్ మరియు సైజు చేరుకోవడంతో నీలం టన్ను పద్దెనిమిది వేల నుండి ఇరవై రెండు వేల వరకు కూడా పలుకుతున్నట్టు వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక కలర్ తోతాపూరి తోతాపూరి అయితే చివరి దశకు చేరుకుంది. ఇప్పుడున్న కాస్త కూస్త కాయలు కాస్త కలరు మరియు బరువు రావడంతో టన్ను పదహైదు వేల నుండి పదిహేడు వేల వరకు కూడా కొనుగోలు చేస్తున్నట్లు మండీల నిర్వాహకులు అంటున్నారు. ఇక దాదాపు పది లేదా పదహైదు రోజుల్లోపు పూర్తయ్యే అవకాశం ఉందని వారు అంచనాలు వేస్తున్నారు. దీంతో ఇక రాబోయే రోజుల్లో కాస్తో కూస్తో ఉన్న బేనిషా, నీలం కలర్ ఉన్న తోతాపురి కాయలు ఇంకా ధరలు పెరిగే అవకాశం ఉందని వారు అంచనా వేస్తున్నారు.